Welcome to Arsa media. Polavaram project పనుల్లో spillway, spill channel, coffer dam, approach channel పనులను మాత్రమే చూశాం. కొండలను తొలిచి తవ్వుతున్న టన్నెల్స్ పనులను చూడలేదుగా. 715 మీటర్లు ఉండే లెఫ్ట్ టన్నెల్, 757 మీటర్లు ఉండే రైట్ టన్నెల్స్ 12 మీటర్ల ఎత్తులో ఎలా నిర్మాణం చేపడుతున్నారో ఇప్పుడు చూద్దాం.
పోలవరం ప్రాజెక్టులో ప్రధానమైన స్పిల్ డ్యామ్, అదేవిధంగా స్పిల్ ఛానల్, కాఫర్ డ్యామ్ తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి వర్క్ Twin tunnels నిర్మాణం. Twin tunnels మనం చూడొచ్చు, విజువల్లో చూడొచ్చు. ఈ Twin tunnels దాదాపుగా కొండని తొలుస్తూ ఆ బండరాళ్ళను పగలగొట్టుకుంటూ వస్తారు. నిత్యం బాంబింగ్ చేస్తూ ఈ ట్విన్ టన్నెల్స్ని కొండ రాళ్ళతో తొలిచి ఈ నిర్మాణం చేపట్టాలి. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటిది. ప్రస్తుతం ట్విన్ టన్నెల్ వర్క్ జరుగుతూ ఉంది. నేను ఈ ట్విన్ టన్నెల్స్లో రైట్ టన్నెల్లో ఉన్నాను. ఈ రైట్ టన్నెల్ దాదాపుగా 757 మీటర్ల పొడవైతే ఉంటుంది. ఆ లెఫ్ట్ టన్నెల్లో 715 మీటర్లు పొడవు. ఇలా ఈ రైట్ అదేవిధంగా లెఫ్ట్ టన్నెల్స్ని వర్క్ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం విజువల్లో కూడా చూడొచ్చు. బాంబింగ్ జరుగుతున్నటువంటి సమయంలో మొత్తం మెషినరీని అదేవిధంగా వర్కర్స్ అందరూ కూడా బయటకు వచ్చేసిన తర్వాత ఆ బాంబింగ్ అయితే చేస్తున్నారు. కొండని తొలుచుకుంటూ ప్రస్తుతం ఈ ఆకారంలో అయితే వెళ్తుంది. ఇది భూమి నుంచి దాదాపుగా 12 మీటర్ల ఎత్తు వరకు, పొడవు వరకు కూడా ఈ టన్నెల్ని మొత్తం బండరాళ్ళని పగలగొట్టుకుంటూ ఈ టన్నెల్ నిర్మాణం అయితే చేపడుతున్నారు. మనం చూడొచ్చు, విజువల్లో చూడొచ్చు, ఎంత దూరం ప్రయాణం చేసిన చీకటిలో చిన్న చిన్న లైట్లు పెట్టుకుని వీళ్ళు ఈ రాళ్ళనైతే తొలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే కొన్ని చోట్ల బాంబ్స్ని అమర్చి వీళ్ళు మొత్తం ఎంప్లాయీస్ అందరూ కూడా వెనక్కి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే బాంబింగ్కి వైర్లు సెట్ చేసి అదేవిధంగా బాంబింగ్ సెట్ చేసిన తర్వాత కొంత సమయానికి వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి ప్రస్తుతం బాంబింగ్కి సంబంధించినటువంటి ఈ రాళ్ల తొలగింపు అనేది కొనసాగుతుంది. ఇలా రెండు ట్విన్ టన్నెల్స్ని కూడా ఒక పక్క నుంచి ఈ పోలవరం ప్రాజెక్టుగా స్పిల్వేలో ప్రధానంగా గేట్ల నిర్మాణం కూడా దాదాపుగా పూర్తయిపోయింది. ఇంకా 9 గేట్లు మాత్రమే పెట్టాలి. ఈ గేట్ల నిర్మాణం పూర్తయితే ఈ సీజన్లో గోదావరికి వచ్చేటటువంటి వరద నీరు గోదావరి ప్రవాహం నుంచి కాకుండా స్పిల్వేలో నుంచి ప్రయాణం చేపట్టాలంటే అప్రోచ్ ఛానల్ నిర్మాణం చేపట్టాలి. దీనిలో భాగంగానే అప్రోచ్ ఛానల్ నిర్మాణం కూడా చేపడుతున్నారు. అంటే అప్రోచ్ ఛానల్ నిర్మాణం పూర్తయ్యి, ఆ స్పిల్వే నిర్మాణం పూర్తయ్యి, స్పిల్ ఛానల్ నిర్మాణం పూర్తయిన వెంటనే ఆ నీటి ప్రవాహాన్ని దిశ మార్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది రైట్ మెయిన్ కెనాల్కి, అంటే పట్టిసీమ నుంచి ఆ నీటిని ఇప్పుడు ప్రస్తుతం అయితే పంపింగ్ చేస్తున్నారు రైట్ మెయిన్ కెనాల్కి. అలా కాకుండా ఈ డైరెక్ట్గా ఈ Twin tunnels ద్వారానే రైట్ మెయిన్ కెనాల్కి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. దాదాపుగా 24 నెలల సమయం ఈ ప్రాజెక్టు, ఈ ట్విన్ టనల్ నిర్మాణానికి ప్రభుత్వం అయితే వాళ్ళకి టైం బాండింగ్ అయితే ఇచ్చింది. ఈ సమయంలోపు దీన్ని పూర్తి స్థాయిలో మొత్తము కొండను తలుచుకుంటూ వెళ్ళి దీని వర్క్ అంతా చేయాలి. భారీ గడ్డర్లో పెట్టడం, అదేవిధంగా ఎక్కడా కూడా ఆ రాళ్ళు విరిగి పడకుండా, అదే వాటర్ ఒకవేళ నిత్యం వాటర్ ప్రవాహం జరుగుతున్నా కూడా కొండలు కావడంతో ఈ కొండల్లో నుంచి ఆ నీళ్లు చెమ్మగా పడుతూ ఉంటుంది. అప్పుడు రాళ్ళు ఏమి కరిగిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి పటిష్టమైనటువంటి సిమెంటింగ్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా చూస్తే పోలవరం ప్రాజెక్టులో అన్ని పనులు వేగంగా కొనసాగుతున్నాయి. మెగా ఇంజనీరింగ్ సంస్థ అటు spillway, spill channel, coffer dam, అదేవిధంగా అప్రోచ్ ఛానల్ వర్కుల్ని చేస్తూ ఉంటే సబ్ కాంట్రాక్టులు తీసుకున్నటువంటి సంస్థలు ఇక్కడ ఈ Twin tunnels పనులను, ఇతర పనులను కూడా వేగంగా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం ఏదైతే 2022 ఖరీఫ్ సీజన్కి పూర్తి స్థాయిలో నీళ్లు అందిస్తామని చెప్తుందో ఆ సమయానికి అన్ని పనులు పూర్తి కావాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ట్విన్ టనల్ పనులు కూడా వేగంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ప్రాజెక్టులో కనిపిస్తుంది.